ఊరుకో, ఊరుకో, ఊరుకో. ఊరుకోరా, ఏడు చేస్తా, ఊరుకోరా. అయ్యా. ఊరుకోరా.
జగన్మోహన్ రెడ్డి మోసం చేసిరావా?
ఊరుకోరా.
అమ్మా, మా జగన్మోహన్ రెడ్డి మోసం చేసి అమ్మా, 6 గంటలకు తలుపు కొట్టి ఇచ్చారే.
జరిగిపోయింది, ఏం చేస్తావు?
ఊరుకోరా.
పెన్షన్ ఇచ్చారమ్మా.
చేస్తారా?
మా జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఇచ్చాడే.
ఊరుకోరా, ఏం చేస్తావా?
అమ్మ, 18,000 రూపాయలు ఇచ్చాడే ఆడవాళ్ళకి. అమ్మా, మోసం చేశారా అమ్మా. ఈవీఎంలు మారిచ్చాడే మోడీ, చంద్రబాబు నాయుడు మోడీ, చంద్రబాబు నాయుడు మోడీ ఏకమైపోండ్రు అమ్మా. ఆ లంచగొళ్ళు అందరూ ఏకమైపోండ్రు అమ్మా. జగన్మోహన్ రెడ్డి పాండే అమ్మా, అమ్మా, నువ్వు జగన్మోహన్ రెడ్డి పాండే డబ్బులు ఇచ్చాడే.
ఊరుకోరా, ఏం చేస్తారా? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఊరుకోరా. ఏం చేస్తావు? ఊరుకోరా.
అమ్మా, అని చంపేశారే.
ఊరుకో,
అని చంపేస్తారమ్మా. జగన్మోహన్ రెడ్డి చంపేస్తారమ్మా. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ చంపేస్తారమ్మా. అమ్మ, చంపేస్తారే, అని చంపేస్తారమ్మా. అమ్మ, బోల్డ్ పేదలు డబ్బు ఇచ్చాడే అమ్మ. అమ్మఒడి ఇచ్చాడే, 15,000 ఇచ్చాడే, ఆడోళ్ళు డబ్బు ఇచ్చాడు అమ్మ. ఏడు చేశాడు తప్ప తండ్రి, ఏడు చేశాడే అది, ఏడు చేశాడే. లంజకొళ్ళు అల్లరి ఇంత రాజా చేశారే. మోడీతోటి కుట్ర అయిపోయి పంది నాటకాలు. ఈఎంలు మారుస్తారే, అన్ని ఈఎంలు మారుస్తారు, సెంట్రల్ నుంచి మారుస్తారే. ఈ లంజకొళ్ళు అందరూ మారుస్తారే. జగన్మోహన్ రెడ్డిని అన్యాయం చేశారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు లంజకొళ్ళు అన్యాయం చేశారు అమ్మా. అమ్మ, మార్చారే.
ఊరుకో, ఊరుకో.
అమ్మా,
ఊరుకోరా, ఊరుకో. ఏడు చేస్తా, ఊరుకోరా.
అమ్మ, ముసలోళ్ళకి తెల్లవారు 6 గంటలకు పెన్షన్ ఇచ్చారే.
మళ్ళీ మళ్ళీ
ఊరుకోరా, ఏడు చేస్తావా?
ముసలోళ్ళకి తెల్లవారు 6 గంటలకు పెన్షన్ ఇచ్చారే. ఎంత అన్యాయం చేశారే.
బస్సు ఫ్రీ ఇస్తాడ్రా. ఏ చంద్రబాబు
కుట్ర, కుట్ర పండిస్తారే, కుట్ర.
చంద్రబాబు బస్సు ఫ్రీ ఇస్తాడ్రా.
కుట్ర పండిస్తారే.
బండ్లు ఇస్తాడ్రా.
అటు బస్సు ఇస్తాడా?
బస్సు ఫ్రీ.
అటు ఏడు ఇచ్చేద్దరే, అటు సిలిండర్లు ఇచ్చేద్దరు, అటు బస్సులు ఇచ్చేద్దరు, అటు అన్ని ఇచ్చేద్దరు అంతండి. 18,000 ఇచ్చేద్దరు అంటే మనిషికి 15,000.
ఇంట్లో
ఎంతమంది? మరి ఒక్క ముగ్గురు ఆడపిల్ల కనీమంతండి. అందరు కనియండి, కాచేయండి, రంగు పోతే కాసేయండి అంటాను నేను.
అమ్మోడు వస్తాడా?
కాసేయండి, మీకు దండమే అమ్మా. మీరు వేస్తారు ఓట్లు ఆ గొల్లుగు ఆ లంజ కొడుకమ్మో.